Welcome to my channel.
ఇది
నేను ఈరోజు చికెన్ పులుసు పెట్టుకుంటున్నాను. ముందుగా చికెన్ శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కారం వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. అర స్పూన్ పసుపు, ఉప్పు తగినంత, ఉల్లిపాయ కచ్చాబిచ్చా నూరుకొని వేసుకోవాలి. నేను మసాలా వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగ మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకున్నది మొత్తం కలిపి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ పట్టించేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడే ముక్క కూడా ఉప్పు మసాలా అన్నీ పడతాయి బాగా.
2 నిమిషాలు ఉడికిన తర్వాత మూత పెట్టుకొని 3 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి.
చికెన్ పులుసు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. చికెన్ పులుసు రెడీ. ఇది ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఈ పులుసు రైస్లోకి కానీ చపాతీ కానీ దోశలోకి కానీ వేసుకొని తినచ్చు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. దోశల్లో అట్లా కూడా వేసుకొని తింటే. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలాగుందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.